మీరందరూ భలే కేకలేశారు ఇంతకుముందు. ఇంకోసారి వేయాలి, వేస్తారా? వేయండి ఇంకా అందరూ. అయితే నేను ఒకటి చెప్తాను, మీరు జై అనాలి. నేను భారతదేశం అంటాను, నువ్వు జై అనాలి. భారతదేశం, భారతదేశం, భారతదేశం. అట్లే ఇంకోటి అంటాను, ఆంధ్రప్రదేశ్ అంటాను, జై అనాలి. ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. అట్లే ఇంకోటి అంటాను, అనంతపురం, అనంతపురానికి, అనంతపురానికి, అనంతపురానికి. అట్లే జై కాదు, మనుషులంతా అంటాను, ఒక్కటే అనాలి. మనుషులంతా, మనుషులంతా, మనుషులంతా. ఇంకోటి అంటాను, కులమతాలు కాదు జ్ఞాన విజ్ఞానాలు అనాలి. మీరు జ్ఞాన విజ్ఞానాలు అనాలి. కులమతాలు కాదు, కులమతాలు కాదు, కులమతాలు కాదు. ఆ, మీరు ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. మీ పేరెంట్స్తో వాళ్ళతో ఒక మాట మాట్లాడతాను. ఈ ప్రోగ్రాంకి వచ్చిన పేరెంట్స్, మేనేజ్మెంట్స్, టీచర్లకు, పెద్దవాళ్ళకు అందరూ కూడా, అందరికీ కూడా పెద్ద శుభాకాంక్షలు. చాలా గొప్ప కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ బాగా పాల్గొనండి, పోటీ పడండి, కానీ బహుమతుల గురించి.
ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో అనంత బాలోత్సవం ప్రారంభ సభ తర్వాత అనంతపురం జేఎన్టీయూ వీసీ సుదర్శన్ రావు గారికి అలాగే అనంతపురం నగరంలో ప్రముఖులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అనంత బాలోత్సవం కమిటీ. నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. కొత్తగా ఎవరు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తర్వాత మరొక వీడియో వస్తుంది పిల్లలు చేసిన కార్యక్రమాల గురించి. నా సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నా. చాలామంది నన్ను గుర్తుపట్టారు అనంత బాలోత్సవంలో. వారి పిల్లల నాటికలు అలాగే ఏకపాత్ర అభినయం అన్నీ ఉన్నాయి. మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను.